హలో ఎవ్రీవన్, ఈరోజు అరుణాచల గిరి ప్రదక్షిణ కోసం తెలుసుకుందాం. పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేందుకు ఎక్కువ మంది భక్తులు ఆసక్తి చూపుతారు. అయితే ఈ రోజు ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ప్రతిఫలం దక్కుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. పంచభూత లింగాల్లో ఒకటి అరుణాచలంలోని అగ్నిలింగం. ప్రపంచంలోనే అత్యంత మహిమ గల పుణ్యక్షేత్రం ఇది. tiruvannamalai అని కూడా అంటారు. దీన్నే అరుణాచలం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. కనుక ఇక్కడికి పౌర్ణమి రోజు ఎంతోమంది భక్తులు గిరి ప్రదక్షిణ చేసేందుకు తరలి వస్తారు. పరమశివుడు అగ్ని రూపంలో వెలిసిన అరుణాచల క్షేత్రం ఎన్నో మహిమలకు ప్రసిద్ధి చెందింది. అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తారు. శివ స్మరణలు చేస్తూ పున్నమి వెలుగుల్లో గిరి ప్రదక్షిణ చేయగ చేయడం వల్ల అనేక పాపాలు తొలగుతాయని, కొండ మీద వెలిసిన దేవుడిగా కాకుండా కొండే దేవుడిగా వెలిసిన పుణ్యక్షేత్రమే అరుణాచల క్షేత్రము. ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. గిరి ప్రదక్షిణ చేస్తే ప్రతి అడుగు జన్మజన్మల పాపం నశిస్తుందని అంటారు. ఇక్కడ అరుణాచల గిరి ప్రదక్షిణ చేయడం అంటే సాక్షాత్తు పరమశివుని చుట్టూ ప్రదక్షిణ చేసినంత పుణ్యంగా నమ్ముతారు ప్రజలు. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు పాటించవలసిన నియమాలు. అరుణాచల గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. అప్పుడే మీరు చేసిన కార్యం నెరవేరుతుంది, పుణ్యఫలం లభిస్తుంది. గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పులు లేకుండా నడవాలి. గర్భవతి ఎలా నడుస్తుందో ఆ విధంగా పరమశివుడిని తలుచుకుంటూ ఆయన నామాన్ని జపిస్తూ నెమ్మదిగా ప్రదక్షిణ చేయాలి. ఉదయం తొమ్మిది లోపు గిరి ప్రదక్షిణ చేయడం మంచిదిగా చెబుతారు. గిరి ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళు తమ వెంట ఎక్కువ బరువు ఉన్న వస్తువులు తీసుకువెళ్లకుండా ఉండడమే మంచిది. ఎడమవైపు మాత్రమే ప్రదక్షిణ చేయాలి. కుడివైపు సిద్ధులు, దేవతలు అదృ అదృశ్య రూపంలో ప్రదక్షిణ చేస్తారని చెబుతారు. ఓం అరుణాచల శివాయ అని స్మరిస్తూ గిరి ప్రదక్షిణ చేయాలి. వారి దారి మధ్యలో రమణ మహర్షి ఆశ్రమం తప్పక దర్శించాలి. ఇక్కడ ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అలాగే గిరి ప్రదక్షిణ సమయంలో అన్నదానం చేయడం మంచిది. అలాగే ఇక్కడ వివాహం కాని వారు దుర్వాస మహర్షి దేవాలయం దగ్గర ఉన్న చెట్టుకి చెట్టు తాకుతూ తాకడం వల్ల వివాహం కుదురుతుంది. అలా అలాగే సంతానం లేనితో బాధపడుతున్న వారు కూడా ఇక్కడ మొక్కుకొని ముడుపు కట్టడం వల్ల సంతాన భాగ్యం లభిస్తుంది. ఏ రోజు చేస్తే ఎలాంటి ఫలితాలు లభిస్తాయి? గిరి ప్రదక్షిణ చేసేందుకు వారంలో అన్ని రోజులు మంచివే. అయితే ఏ రోజు ప్రదక్షిణ చేస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం.
సోమవారం గిరి ప్రదక్షిణ చేస్తూ జనన మరణ బాధల నుండి బయటపడతారని, అలాగే మంగళవారం ప్రదక్షిణ చేస్తే అప్పుల బాధ నుండి తొలగుతుందని, అలాగే బుధవారం ప్రదక్షిణ చేయడం వల్ల మహాపండితులు అవుతారని, ఇంకా గురువారం ప్రదక్షిణ చేయడం వల్ల కారణ జన్మలు అవుతారని చెబుతారు. అలాగే శుక్రవారం చేస్తే శివుడి ఆశీస్సులతో సకల సంపదలు దక్కుతాయని, ఇక శనివారం ప్రదక్షిణ చేస్తే మానసిక శారీరక సమస్యల నుండి వాళ్ళు బాధలు తొలగుతాయని చెబుతున్నారు. ఇక అరుణాచల గిరి ప్రదక్షిణ ఏ రోజు మంచిది అంటే ఉదయం పూట గిరి ప్రదక్షిణ చేయడం చాలా కష్టం. తొమ్మిది లోపు ముగించడం మంచిది. గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు ఎక్కువ మంది చేస్తూ ఉంటారు. అలాగే కాకుండా మిగతా పైన చెప్పిన సమాచారం ప్రకారం మిగతా అన్ని రోజుల్లో చేయడం వల్ల ఏ రోజు ఏ ఏ ఫలితాలు వస్తాయో కూడా నేను వీడియోలో వివరించాను. ఇక అమావాస్య నాడు గిరి ప్రదక్షిణ చేయవచ్చా అంటే గిరి ప్రదక్షిణ సంవత్సరంలో ఎప్పుడైనా చేయవచ్చు, కానీ పౌర్ణమి రోజు ఇది చేస్తే ఇది చాలా శుభప్రదం. అదే అమావాస్య నాడు అయితే అంత ఎక్కువ కాదు. అరుణాచల ఆలయాన్ని ఎవరు నిర్మించారు అంటే ప్రపంచంలోనే అతిపెద్ద శివుని ఆలయంగా విశ్వసించబడుతున్న తిరువణ్ణామలై అరుణాచలం ఆలయము అనేక వేల సంవత్సరాల నాటిది. లభించిన శాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని చోళరాజులు తొమ్మిదవ దశాబ్దంలో ఎనిమిది యాభై సిఈ ప్రకా నుండి పన్నెండు ఎనభైల మధ్య నిర్మించారని భావిస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గిరి ప్రదక్షిణ ఎప్పుడు చేస్తే ఉత్తమం అంటే అన్ని రోజులు ఉత్తమమే, కానీ కార్తీక దీపోత్సవం గిరి ప్రదక్షిణకు మరొక అత్యంత పవిత్రమైన సందర్భంగా భావించి దాన్ని డిసెంబర్ నాలుగున జరుపుకుంటారు. కనుక డిసెంబర్ నాలుగున గిరి ప్రదక్షిణ చేయడం చాలా ఉత్తమం. ఆ రోజు ఇక్కడ శివుని శాశ్వత కాంతిని చూస్తూ అరుణాచల కొండపైన ఒక పెద్ద జ్యోతిని వెలిగిస్తారు మరియు లక్షలాది మంది యాత్రికులు కొండ చుట్టూ నడవడానికి గుమ్ముగూడుతూ ఉంటారు. ఓం నమో Arunachaleswara. Please like and subscribe, hit the bell icon. Thank you for watching.